ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే తెలంగాణ సర్కార్ ఏదైతే రాజీవ్ యువకిరణాలు పేరుతో యువ వికాసం పేరుతో మనకి పథకాన్ని అయితే తీసుకొచ్చింది కదా, ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ అని క్లిక్ చేసినట్లయితే మనం రాజీవ్ yuva vikasam అనేది ఇదైతే మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు rajiv yuva vikasam scheme అనమాట ఇది. ఇక్కడ click here to application from the for from form for the Rajiv Yuva Vikasam scheme అని ఉంది కదా. S C, S T, M B C, B C corporation, M F C, C M F F C and B C federation సంబంధించి ఈ వాళ్ళందరికీ కూడా ఈ కేటగిరీ చెందిన వారందరికీ ఇది వర్తిస్తుంది. ఇక్కడ న్యూ అని ఉంది కదా, స్క్రోల్ అవుతుంది, దాని మీద అయితే క్లిక్ చేయాలి మీరు. దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ఎస్సీ కార్పొరేషన్ రిజిస్ట్రేషన్ లింకు, అదేవిధంగా S T corporation registration link, B C corporation registration link, M B C registration link, B C federation registration link, minority registration link, Christian minority registration link, ఇలా మొత్తం ఇవన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇక్కడ మీరు మీ రిజిస్ట్రేషన్ దరఖాస్తు ఫామ్లో మీ సేవలో సేవా పత్రం బ్యాంకు బ్రాంచ్ సందర్శించకపోతే సంబంధిత సేవాపత్రం బ్యాంకు శాఖను మీరు ఎంచుకున్న మండలము, మున్సిపాలిటీ మ్యాప్ చేయడానికి స్థానిక జిల్లా కార్యాలయం సంప్రదించమని చెప్పేసి మేము మిమ్మల్ని కోరుతున్నామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ సంబంధించి సేవాపత్రం అయితే బ్యాంక్ బ్రాంచ్ నుంచి అయితే పొందాలన్నమాట. సో అది పొందిన తర్వాత చేయాలని చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి ఎవరు అర్హులు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి, అదేవిధంగా నలభై సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. కానీ నలభై సంవత్సరాల వరకు అయితే మ్యాక్సిమం సెలెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. అదేవిధంగా దాంతోపాటు మనకి ఏదైతే క్యాస్ట్ ఉందో క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలన్నమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్పొరేషన్ సంబంధించి మనం ఎంటర్ చేద్దాం, అప్లికేషన్ పెడదాం అనుకుంటే దాని మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మీరు చూసుకుంటే బెనిఫిషరీ రిజిస్ట్రేషన్ ఫామ్ కదా, first name as per Aadhaar, ఆధార్లో మీ నేమ్ ఎలా ఉందో నేమ్ అయితే ఇవ్వాలి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఫుడ్ సెక్యూరిటీ అంటే ఆహార భద్రతా కార్డు, రేషన్ కార్డు నెంబర్ సంబంధించి ఎంటర్ చేయాలి. నెక్స్ట్ బెనిఫిషరీ టైప్ అంటే మీరు ఏమి ఏమి ఎంచుకుంటున్నారు, ఇండివిజువల్ ఇండివిజువల్ ఎంచుకుంటారనమాట, సింగిల్ కాబట్టి. Next type of financial assistant, ఆర్థిక సహాయం, ఎటువంటి ఆర్థిక సహాయం కావాలని చూస్తున్నారంటే బ్యాంక్ లింకెడ్ స్కీమ్ అనమాట. నెక్స్ట్ సెక్టార్, ఏ సెక్టార్ అనేది మీరు చూసుకున్నట్లయితే ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ సెక్టార్లు రావడం జరుగుతుంది. స్కీమ్స్ స్కీమ్స్ కూడా అక్కడ గవర్నమెంట్ ఏ ఏ స్కీమ్స్ ఇస్తుంది ఏంటనేది అయితే మీకు మీకు మిగిలిన అన్నీ వస్తాయి. ఇక్కడ మనకి మీరు చూసుకున్నట్లయితే click here to know the units అని ఇక్కడ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఎటువంటి యూనిట్స్ రాబోతున్నాయి ఏంటనేది అయితే మనకి రావడం జరుగుతుంది అనమాట. అంటే ఆ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకి అవన్నీ రావడం అయితే జరుగుతుంది. మొత్తం ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసి ఇక్కడ గోకు వెళ్ళే ముందు ఇక్కడ click here click here to know the units అని దగ్గర మీరు క్లిక్ చేస్తే డీటెయిల్స్ యూనిట్స్ సంబంధించి అన్ని డీటెయిల్స్ వస్తాయి. స్కీమ్స్ దగ్గర డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తే స్కీమ్స్ అన్ని రావడం అయితే జరుగుతుంది అనమాట. అప్పుడు అందులో మీకు ఏ స్కీమ్ అనేది దాన్ని అయితే మీరు ఓకే చేసుకుంటారు. సో ఓకే చేసుకొని తర్వాత దానికి సంబంధించి సబ్మిట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకి ప్రజెంట్ అప్లై అయితే చేసుకోవాలన్నమాట. మనకి రాజీవ్ యువ కిరణాలకు సంబంధించి, యువ వికాసంకి సంబంధించి. సో ఎవరన్నా మిగిలిన వారందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.